హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్యంగా రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నానండి. పిల్లలకి ఫస్ట్ది ఏంటంటే, పిల్లలకి ఏబిసిడీలు అవి నేర్పించిన తర్వాత వర్డ్స్ అవి ఎలా స్టార్ట్ చేయించాలి, ఏం స్టార్ట్ చేయించాలి, ఎలా నేర్పించాలి అనేది ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, రీసెంట్గా మేము తిరుపతి వెళ్ళొచ్చాము. తిరుపతి వెళ్ళి వచ్చేటప్పుడు చెర్రీ కి ఒక అతనికి మధ్యన కన్వర్జేషన్ ఒకటి జరిగిందండి. అదైతే నాకు చాలా మంచిగా అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే అదొకటి కూడా మీతో చెప్దాం అనుకుంటున్నాను. అది కూడా మీకు యూజ్ అవుతుందనే చెప్తున్నానండి. ఫస్ట్ వర్డ్స్ అవి ఎలా పరిచయం చేయాలి ఏంటి అనేది నేర్చుకుంటాం నేర్చుకుందాము. మనం ఏంటంటే స్కూల్కి పంపించిన తర్వాత బుక్స్ తీసుకోరు ఫస్ట్. పిల్లల్ని ఎల్కేజీలో వేస్తారు, లేకపోతే యూకేజీ ఫస్ట్ క్లాస్ కాదులేండి, ఎల్కేజీ యూకేజీలో నర్సరీలో ఇలా వేసినప్పుడు బుక్స్ తీసుకోము, ఏమీ రావట్లేదు కదా అని స్లేట్ ఇచ్చి పంపించేస్తాం. మెయిన్ ఏంటంటే పిల్లలకి స్లేట్ కన్నా సరే కాపీస్ యూస్ చేస్తే కనుక తొందరగా నేర్చుకుంటారు. వా కాపీస్లో కూడా ఏంటంటే స్కెచ్ పెన్ పెన్సిల్స్, ఇవి షా ఇవి క్రేయాన్స్ ఉంటాయి కదా, అవి మార్కర్స్ లావు లావుగా ఉంటాయి కదండి, ఎక్కువ పెద్దవి మార్కర్స్, ఇలాంటివి యూస్ చేస్తే కనుక పిల్లలు రాయటానికి కలర్ కలర్ఫుల్గా ఉన్నవి యూస్ చేస్తే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే మన వాళ్ళు అసలు ఒక లెటర్ రాయించడమే మనకి చూపి చుక్కలు చూపించేస్తారు కదా, అందుకని చెప్తున్నాను. ఇలాంటివి కనుక పరిచయం చేస్తే వాళ్ళకి పిల్లలకి తొందరగా ఇష్టపడతారన్నమాట రాయటానికి. అయితే స్లేట్ మీద అంటే ఎప్పుడు ఒకటే స్లేట్ పెన్సిల్ అదే స్లేటు వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు. కాపీస్లో మనం డాట్స్ పెట్టించటం అలా చేస్తే కనుక తొందరగా వాళ్ళు చేయటానికనే ఇష్టపడతారు. అందులోనూ టెక్స్ట్ బుక్స్ తీసుకోవాలి మనం ఖచ్చితంగా. అందరూ చేయాల్సిన పని ఏంటంటే ఖచ్చితంగా నర్సరీలో జాయిన్ చేసినా సరే, ఎల్కేజీ అయినా సరే వాళ్ళ స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదండి, అవి ఖచ్చితంగా తీసుకోండి. వాళ్ళు వర్క్ చేయకపోయినా సరే అవి వాటిలో ఉన్న పిక్చర్స్ని వాటిని వాళ్ళు చూడటం చాలా వరకు కూర్చుని అవి చూసుకుంటూ ఉంటారండి పిల్లలు. అప్పుడే పిల్లలకి బుక్స్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఎవ్వరు తీసుకోవట్లేదు అని చాలామంది కాదు, ఎవ్వరు తీసుకోవట్లేదు. ఏముంది ఒక కాపీ రెండు కాపీస్ తీసుకుని పంపించేయటం, లేకపోతే స్లేట్ తీసుకుని పంపించటం అలా చేస్తున్నారు. అలా చేయకుండా మామూలుగా ఏ బుక్స్ అయితే నార్మల్ కిడ్స్కి ఏ బుక్స్ అయితే ఇస్తున్నారో మన కిడ్స్ కూడా సేమ్ అదే బుక్స్ తీసుకుని నేర్పిస్తూ ఉండండి. వాళ్ళకి ముందు పాపం కవర్స్ వేసి పెట్టామంటే వాళ్ళు పాడు చేయరు, నీట్గా ఉంచుకుంటారు. అదొకటి. వర్డ్స్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా ఏ డౌట్ అండి, ఏబిసిడీలు వచ్చిన తర్వాత పిల్లలకి ఏం నేర్పించాలనేది ఉంది కదా, క్లాస్ బుక్స్లో వాళ్ళకి ఇచ్చిన బుక్స్లో నర్సరీ బుక్స్ అయినా ఉండి ఏవైనా అవనివ్వండి, ఏమున్నాయి అవి చూడండి. వాటి ప్రకారం మనం నేర్పిస్తే సరిపోతుందండి. ఇప్పుడు యూకేజీలో మనకి ఆర్టికల్స్ అవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు పిల్లలకి చెర్రీకి అయితే ఫస్ట్ క్లాస్లో వచ్చాయి, ఇప్పుడు పిల్లలకి యూకేజీలోనే స్టార్ట్ అయిపోతుంది. ఈ ఆర్టికల్స్ ఇవన్నీ ఎలాగ పరిచయం చేయాలి ఏంటి అనేది పిల్లలకి చాలామందికి డౌట్ ఉంది. ఓకే, వర్డ్స్ అవన్నీ వస్తే కనుక పరిచయం చేయండి, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. ఆర్టికల్స్ అప్పుడే నేర్చేసుకుని వాళ్ళు చేసేసేది ఏమీ లేదండి. మనకి ఎక్కడ ఫస్ట్ సెకండ్ క్లాసులోనే అవసరం అవుతాయి కాబట్టి అప్పుడే నేర్పించుకుందాం, ఏం పర్వాలేదు. మనకు సమ్మర్ ఒకటి ఉంది, టూ మంత్స్ హాలిడేస్ వస్తే ఆ టైంలో కూడా పిల్లలకి నేర్పించవచ్చు. అలా పరిచయం అట్లా బుక్స్లో ఏ వర్డ్స్ అయితే ఇచ్చారో వాటిని పరిచయం చేస్తే సరిపోతుంది. కొత్త వర్డ్స్ని ఏమి తీసుకొచ్చి వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు, వాటిలో ఉన్నంత వరకు నేర్పిస్తే బాగుంటుందండి. ఎవరమైనా సరే కాపీస్ మాత్రం చేయించండి. స్లేట్ మీద అవి రాయిస్తే వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ ఉండదు మెయిన్ అది. చెర్రీకి అయితే అసలు స్లేట్ కాన్సెప్టే లేదండి. నార్త్ సైడ్ ఎక్కడైనా చూడండి, అందరు చిన్న కిడ్స్ దగ్గర నుంచి నార్మల్ ప్లే గ్రూప్ కిడ్స్ నుంచే కాపీస్ ఇచ్చేస్తారనమాట. స్లేట్ మీద అస్సలు రాయించరు. ఎప్పుడు మనం ఇళ్ళల్లో బోర్డు మీద వాటి మీద రాపిస్తే తప్ప వాళ్ళకి స్లేట్ కాన్సెప్ట్ అనేది లేదండి. అలా అయితే నేర్పించండి. ఇంకోటి ఏంటంటే చెర్రీకి ఏదో ఒక అతనికి కన్వర్జేషన్ జరిగింది కదా, అదొకటి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం. మేము మేడపై అదే కొండపై నుంచి కింద మా హోటల్ కింద అయితే కిందకు వస్తున్నాం. అప్పుడు చెర్రీని ఒక అతని పక్కన కూర్చోబెట్టాము, సీట్ ఖాళీగా ఉంటే. అతను ఏదో ఫోన్ చూసుకుంటున్నారు, దాదాపు ట్వంటీ ఫైవ్ టు థర్టీ లోపల ఉంటాయి. ఫోన్ చూస్తూ ఉంటే ఇంకా చెర్రీని అతనే పలకరించాడు, ఏం పేరు ఏంటని అడిగినట్టున్నాడు, చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ తనతో తను ఫోన్ చూసేసుకుంటుంటే అంకుల్ అంకుల్ అని పిలిచాడు. అంకుల్ కాదు, భయ్యా భయ్యా అని పిలిచాడు. ఏంటి అని ఫోన్ ఇంకా ఆఫ్ చేసేసారు. మీకు ఒక విషయం తెలుసా, ఫోన్ చూడకూడదంట, మీరు ఎందుకు చూస్తున్నారు అంటే, అప్పటికే ఫైవ్ మినిట్స్ నుంచి కూర్చుని ఉన్నాడులేండి, ఎందుకు చూస్తున్నారు అని అడిగాను. ఏం లేదు టైం పాస్ కోసం అన్నాను. టైం పాస్ కోసం అయితే బయట చూడొచ్చు కదా, చాలా మంచిగా ట్రీస్ అవి కనిపిస్తున్నాయి కదా, మా మమ్మీ చెప్పింది. మామూలుగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బస్సులో నుంచి వెళ్ళేటప్పుడు ఇవి ఎదురుగా ఏమొస్తున్నాయి, పక్కన ఏమున్నాయి, ఎలా నేచర్ ఎలా ఉంది, ఆ ఏరియాలో ఇల్లు ఎలా ఉన్నాయి, అలా అన్నీ చూడ అబ్జర్వ్ చేయాలంట. అంతేగాని మీరు ఎందుకు ఫోన్ చూస్తున్నారు, ఫోన్ చూడటం వల్ల అంట చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంట అని చెప్తున్నారు. నీకు ఎలా తెలుసు అంటే మా మమ్మీ చెప్పింది అని చెప్పాడు ఫస్ట్. ఆహా అన్నాడు, కానీ అబ్బాయి పట్టించు పట్టించుకోలేదు. మళ్ళీ అయిపోయింది. మళ్ళీ ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి, పాపం చిన్నపిల్లలతో చెప్పించుకుంటే ఎవరికైనా మా కొంచెం బా ఇబ్బందిగానే ఉంటుంది. ఫోన్ పక్కన పెట్టేసి కూర్చుని ఇంకా నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు అది అడుగుతుంటే వీడు చెప్పాడు, నేను సెవెంత్, మేము పూణేలో ఉంటాం అట్లా అన్నమాట. మళ్ళీ వీడే నార్మల్గా మాట్లాడుతున్నాడు, వీడే మొత్తం స్టార్ట్ చేశాడండి. మరి చిన్నపిల్లలప్పుడు ఫోన్ చూస్తేనంట ఆటిజం అనేది ఒకటి ఉంటుందంట, అది వచ్చేస్తుందంట, నాకు వచ్చిందంట, మా మమ్మీ వీడియోస్లో చెప్తుంటే నేను విన్నాను. నన్ను నేను అడిగాను, మమ్మీ ఆటిజం అంటే ఏంటి, నాకు ఎందుకు వచ్చింది మా అబ్బాయికి అని ఎందుకు చెప్తున్నావు అని అంటే మా మమ్మీ చెప్పింది, నేను వీడియోస్ డబ్బులు వస్తాయని చేస్తున్నానమ్మా, నీకు రాలేదు అట్లా అని అబద్ధం చెప్పింది. కాదు, నేను చాలామందితో మాట్లాడుతుంటే మా మమ్మీ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది, వాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను వింటున్నా వినేవాడిని, అది ఫోన్ చూడటం వల్ల అంట అలా వచ్చేసిందంట, మీరు చూడకండి, మాటలు రావంట, వాళ్ళు చదవటం రావటం లేదంట చాలామందికి, ఇంకా ఫుడ్ తినట్లేదంట. చాలామందితో మా మమ్మీ మాట్లాడుతుంది. అందుకే నేను మీతో చెప్తున్నాను, మీరు ఎప్పుడు ఫోన్ చూడొద్దు, ఎవరైనా చూసినా సరే ఫోను వాళ్ళకి చూడొద్దని చెప్పండి. ఇట్లా అసలు వాడు చెప్పే విధానం అయితే నేను అప్పటికప్పుడు రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే బస్ సౌండ్ ఉంటుంది, వాడు అసలు స్టార్ట్ చేస్తాడని అనుకోలేదు కాబట్టి నేను రికార్డ్ చేయలేకపోయాను. కానీ వాళ్ళ కన్వర్జేషన్ అయితే చాలా నచ్చిందండి. నిజం వాడికి ఏమీ తెలియదు అనుకుంటాను నేనైతే నిజంగా. చాలామంది గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా నన్ను అడుగుతారు, అక్క చెరీకి ఏమని చెప్తావు, అడుగుతాడా ఇవన్నీ అంటే, ఏమి లేదులే తనేం పట్టించుకోడు ఇలాంటివి. నేను ఒకసారి ఎందుకు ఈ వీడియోస్ చేస్తున్నావు అంటే, నేను మనకి వీడియోస్ బాగా టైం అది పెరిగిందనుకో అమ్మ డబ్బులు వస్తాయి, యూట్యూబ్ వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారు, అందుకే చేస్తున్నాను, నీకు అట్లా ఏం లేదులే అట్లా చెప్పాను అని అనుకున్నానే. అందరితో అలాగే చెప్పేదాన్ని. కానీ వాడికి అన్నీ తెలుసు, ఏమీ తెలియనట్టుండాడు. అందుకని మీరు కూడా మీ పిల్లలకి వీళ్ళకి ఏం తెలియట్లేదు అనుకోవద్దండి. నేను అది చెప్పటం కోసమే ఇదంతా చెప్పాను. ఏమీ తెలియట్లేదు మా అబ్బాయికి, ఏమీ తెలియదు మా అమ్మాయికి ఏమీ తెలియదు అని ఎప్పుడూ అనుకోవద్దనమాట. వాళ్ళకి అన్నీ తెలుసు, కాకపోతే ఎక్స్ప్రెస్ చేయలేదు. వీడు కాబట్టి చెప్పగలుగుతున్నాడు కాబట్టి నేను తనతో తను ఏంటంటే ఇంకా స్టన్ అయిపోయాడు వీడు, మా వైపు చూస్తున్నాడు. ఆ అబ్బాయికి పాపం ఆటిజం అంటే ఏంటి అనేది కూడా ఏమీ తెలియదు. ఇంకా ఇంకా టెన్ మినిట్స్లో తిరుపతి తిరుమల వచ్చేస్తాము అనిపించుకుని ఇంకా మా వారు తన పక్కన కూర్చొని చెర్రీని నా దగ్గర పంపించేసి ఇట్లా ఇట్లా అనేది ఒకటి ఉంది, ఇంకా అది దాని గురించి తను కొంచెం చేస్తుంది, అది మీకు చెప్తున్నాడులేండి, మీరు లైట్ తీసుకోండి అది అలా చెప్పారు. కానీ నిజంగా అండి మన పిల్లలకి అన్నీ తెలుసండి, ఎప్పుడు కూడా ఏమీ తెలియదు అనుకోవద్దు. మరీ మరీ చెప్తున్నాను, నార్మల్ కిడ్స్ లాగా బిహేవ్ చేయండి, స్పెషల్ కిడ్ లాగా పిల్లల్ని ఎప్పుడూ చూడొద్దు అనమాట. మన మన కిడ్స్ ఎప్పుడూ స్పెషలే, కాకపోతే వాళ్ళ వెనకాతల వెనక మనం ఉండాలి ఖచ్చితంగా. అలాగైతేనే వాళ్ళు ముందుకు వెళ్ళాలి, వెళ్తారు, వెళ్ళగలుగుతారు. కొన్నాళ్ళ వరకేనండి, తర్వాత అవసరం లేదు. ఇప్పుడిప్పుడు చెర్రీని నేను చాలా వరకు వదిలేసి ఉంటున్నాను. ఇంత ఇంత ముందు వరకు అయితే ప్రతి విషయంలో కానీ ఇంక బ్రష్ చేసేటప్పుడు కూడా నీట్గా చేసుకున్నావా అని రోజు అడిగేదాన్ని. పాపం వాడు అనేవాడు, మమ్మీ నేను చేసుకుంటాను కదా, నాకు బ్రష్ చేయటం రాదా ఏంటి, మంచిగా చేసుకున్నావా అని అడుగుతావు అట్లా అనేవాడు. కోమ్ చేసుకునేటప్పుడు సరిగ్గా చేసుకోవట్లేదని నేను చేస్తే, మమ్మీ నాకు చేయటం వచ్చు మమ్మీ, నువ్వు మరీ చిన్న పిల్లలకి చేసినట్టు చేస్తావు. నాకేంటంటే ఎప్పుడు చిన్నపిల్లల్లానే కనిపిస్తాడు, మంచిగా నీట్గా లేకపోతే నేను చేస్తాను. కానీ తను ఒప్పుకోడు, నేను పెద్ద అయ్యాను నాకు తెలుసు అని చెప్పడానికి ఎప్పుడు ట్రై చేస్తాడనమాట. కానీ మనం ఎప్పుడు చిన్నపిల్లల్లాగా చూస్తాము, అలా చూడొద్దు, వాళ్ళకు ఫ్రీడమ్ ఇవ్వండి, నార్మల్ కిడ్స్ లాగా చూడండి. స్పెషల్ స్పెషల్ అనుకున్నంతసేపు స్పెషల్గానే ఉంటారు. ఒక్కసారి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి చూస్తే వాళ్ళు కూడా మంచిగా అవుతారండి. ఏం కాదు, ఫ్యూచర్లో మంచిగా అవుతారు మన కిడ్స్ అందరూ. ఎవ్వరు భయపడద్దు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ చేయండి అంతే. Thank you so much. Bye bye.